రైతుల పట్ల కాంగ్రెస్ ప్రభుత్వం కపట ప్రేమ చూపడం ద్వారానే రైతులు నష్టపోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి అన్నారు. మొక్కజొన్న కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయకపోవడంతో రైతులు దళారులను ఆశ్రయించి నిలువు దోపిడీకి గురవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక నియోజకవర్గంలోని అక్బర్పేట భూంపల్లి మండలం కాచీపూర్ గ్రామంలో రైతులతో ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి మాట్లాడారు. మొక్కజొన్న రైతులు పడుతున్న ఇబ్బందులను నేరుగా అడిగి తెలుసుకున్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఐకేపీ మార్క్ఫెడ్ ఆధ్వర్యంలో మొక్కజొన్న కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి 2400 గిట్టుబాటు ధర అందించడం జరిగిందన్నారు. రైతులు మొక్కజొన్న పంటలు సేకరించి నిల్వ చేసినప్పటికీ నేటికి కొనుగోలు కేంద్రాలు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేయకపోవడంతో అన్నదాతలు దళారులను ఆశ్రయించి మోసపోవాల్సి వస్తుందన్నారు. కేవలం 1800 రూపాయలకు క్వింటాల్ మొక్కజొన్నలు అమ్ముకోవాల్సిన దుస్థితి నెలకొందన్నారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి వెంటనే మొక్కజొన్న కేంద్రాలు ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. రైతుల పట్ల కాంగ్రెస్ ప్రభుత్వం వివక్ష చూపితే ప్రభుత్వానికి వ్యతిరేకంగా రైతులతో కలిసి ఆందోళన చేస్తామని ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి హెచ్చరించారు.
ఒక క్వింటాల్ మక్కలకు 2400 పెట్టి మార్క్ఫెడ్ ఐకేపీ వాళ్ళు మొక్కజొన్నలు కొనేది. ఈరోజు పరిస్థితి చూసినట్టయితే రైతు చెప్తున్నాడు, ఎంత కొంటున్నా? 1800కు. అది ప్రైవేట్ వాళ్ళు కొంటున్నారు. ఎందుకంటే గవర్నమెంట్ ఇప్పటి వరకు ఎక్కడ కూడా కొన్న పరిస్థితి లేదు. అంటే 2400 ఎక్కడ, 1800 ఎక్కడ, అంటే దాదాపు 600 రూపాయలు ఒక క్వింటాల్కు మొక్కజొన్న రైతులు నష్టపోతున్నారు. ఇప్పటికైనా ప్రజలు ప్రభుత్వము వచ్చి మొక్కజొన్నలు కొనకపోతే తప్పకుండా మేము మరి దీని మీద పెద్ద ఎత్తున ధర్నా చేస్తాము. కొనే వరకు కూడా మేము వదిలిపెట్టేది లేదు. ఈరోజు మరి రైతులందరూ కూడా మొక్కజొన్నలు మంచి వర్షాలు పడ్డాయి. వర్షాలు పడ్డందుకు మొక్కలు బాగా పండినాయి. పోల్ట్రీ ఫామ్లో కూడా మొక్కజొన్నలు పోతాయి. ఇప్పుడు పోల్ట్రీ ఫామ్స్లలో కూడా మొక్కజొన్న డిమాండ్ ఉంది. ఇంత డిమాండ్ ఉండి కూడా ఈరోజు మొక్కజొన్నలు ఇది బ్లాక్ మార్కెట్లో మరి ప్రైవేటు వ్యక్తులు, ప్రైవేటు సంస్థలు కొంటున్నాయంటే మరి చాలా దారుణం. ఖచ్చితంగా దీని మీద ధర్నా చేస్తాం, అందరినీ నిలదీస్తాం. మార్క్ఫెడ్ కొంటుందో, ఇంకోరు కొంటారో, ఇంకోరు కొంటారో మాకు సంబంధం లేదు. మొక్కజొన్నలు ఖచ్చితంగా ప్రభుత్వం కొనాల్సిందే.